సెప్టెంబర్ రెండున power star pawan kalyan పుట్టినరోజు ఈసారి ఫ్యాన్స్ కు చాలా స్పెషల్ కానుంది. ఎమ్మెల్యేగా గెలిచాక ఇది పవన్ కు మొదటి పుట్టినరోజు. అంతేకాక పవర్ స్టార్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. దీంతో పవన్ బర్త్డేను ఓ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారు ఆయన అభిమానులు. అటు పవన్ సినిమాలకు సంబంధించి మూడు సినిమాల పోస్టర్లు రానున్నట్టు తెలుస్తుంది. కాగా pawan kalyan ఎన్నికల కారణంగా సినిమాలు కాస్త బ్రేక్ ఇచ్చారు. అయితే ఇటీవల తన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలోని ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ ప్రస్తుతం షూటింగ్ మధ్యలో ఆగిపోయిన ఓజీ సినిమాను పూర్తి చేస్తానని, ఆ సినిమా చాలా బాగుంటుంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని వ్యాఖ్యానించారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. ఎప్పుడెప్పుడు ఓజీ షూట్ లో తమ అభిమాన హీరో పాల్గొంటాడా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో త్వరలోనే షూట్ లో పాల్గొంటానని, అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకోమని నిర్మాత డివివి దానయ్యకు పవర్ స్టార్ చెప్పినట్టు తెలుస్తుంది. ఒక్కసారి pawan kalyan షూట్ లో జాయిన్ అయితే షూట్ ఎక్కడ డిలే అవ్వకుండా చకచకా ఫినిష్ చేసేలా దర్శకుడు సుజీత్ అన్ని ఏర్పాట్లు ఫినిష్ చేశాడు. పవన్ బర్త్డే తర్వాత ఓజీ షూటింగ్ తిరిగి స్టార్ట్ కానుంది. దాంతో పాటు ఫ్యాన్స్ కు ట్రీట్ ఇచ్చేలా ఓజీ షూటింగ్ తిరిగి ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది స్పెషల్ వీడియో రిలీజ్ చేయనుంది నిర్మాణ సంస్థ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.